హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం వాహన మిత్రకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ అనేవి చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అక్టోబర్ 1వ తారీఖున వాహన మిత్రకు సంబంధించి నిధులనేవి జమ కాబడతాయని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం అయితే జరిగింది. ప్రీవియస్గా వాహన మిత్రకు సంబంధించి 10,000 అనేవి క్రెడిట్ అయ్యేవండి. ఇప్పుడు దానికి 5,000 అనేది యాడ్ చేసి 15,000 అనేవి ఇస్తామని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. ఆ డౌట్స్ అన్ని మనం ఈ వీడియోలో క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటగా మీరు ప్రత్యేకించి అప్లికేషన్ అనేది పెట్టాలా లేదా, ఎవరు అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎలాంటి విషయాలన్నీ కూడా మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఒకే హౌస్ హోల్డ్లో 2 ఆటోలు ఉన్నా, లేదంటే 2 మ్యాక్సీ క్యాబ్లు ఉన్నా, లేదంటే 2 ఎల్లో బోర్డు కార్స్ ఉన్నా, ఇలా రెండింటికి ఇస్తారా, లేకపోతే ఎవరికి ఇస్తారు, వాహనం ఒకరి పేరు మీద ఉండి డ్రైవింగ్ అనేది ఒకరు చేస్తే అప్లికేషన్ అనేది ఎవరి పేరు మీద పెట్టుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. మొదటగా 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి అక్టోబర్ 1వ తారీఖున. 2023-24 అకాడమిక్ ఇయర్లో ఎవరైతే వాహనమిత్ర పేరు మీద 10,000 అనేది తీసుకున్నారో, ఈ తీసుకున్న వాళ్ళ డేటా అంతా కూడా, ప్రీ పాపులేట్ డేటా అంతా కూడా సచివాలయంలో ఎన్బిఎం లాగిన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది 15వ తారీఖున ఇస్తారని చెప్పారు. దీనికి సంబంధించిన వర్క్ ఫ్లో కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారండి. ఇవి రేపు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రీ పాపులేట్ డేటా ప్రీవియస్గా ఎవరైతే బెనిఫిట్ పొందున్నారో ఈ డేటా అంతా వస్తుంది. ఈ డేటా ప్రకారం విలేజ్లో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు, అర్బన్కి వచ్చేటప్పటికి ward welfare and development secretary వారు వెరిఫికేషన్ అనేది చేస్తారండి. సంబంధిత డాక్యుమెంట్స్ ఇవన్నీ తీసుకొని మీ డేటా ఆల్రెడీ వచ్చేస్తుంది. పర్టికులర్గా అప్లై చేయడానికి ఉండదు, వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఈ 2023-24 అకాడమిక్ కాకుండా ఇంకా రెస్ట్ ఎవరైతే ఉన్నారో మిగిలిన వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్లికేషన్ కింద పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తారండి. ఈ ఫ్రెష్ అప్లికేషన్ అనేది 17వ తారీఖున ఓపెన్ అవుతుంది. 17వ తారీఖు నుంచి 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు ఈ 3 రోజులు అనేది ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే ఉంటుందండి. ఈ టైం లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అటు ఇటుగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయండి. పర్టికులర్ వర్క్ ఫ్లోలో ఏదైతే ఇచ్చున్నారో ఆ వర్క్ ఫ్లో మీకు నేను ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్నాను. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటంటే, ఖచ్చితంగా ఏదైతే వెహికల్ ఉందో వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అనేది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయ్యి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయ్యి ఉండాలండి ఖచ్చితంగా, ఓకేనండి. అలాగే దీనికి సంబంధించి మ్యాక్సీ క్యాబు, అలాగే ఏదైతే 4 వీలర్ ఎల్లో బోర్డు ఉన్నారో వీళ్ళకి సంబంధించి కంపల్సరీగా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా వ్యాలిడ్ అయ్యి ఉండాలండి. అంటే ఎక్స్పైర్ అయిపోయి ఉండకూడదు. ఆటోలకు సంబంధించి ఈ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో 25-26కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్లో లేకపోయినప్పటికి కూడా అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుందండి. తర్వాత registration certificate, driving licence, fitness certificate autos మాత్రం ఎగ్జామ్షన్ ఉన్నది. మిగిలిన రెండు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి కంపల్సరీగా ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ అయ్యి ఉండాలండి. తర్వాత నెంబర్ ఆఫ్ అంటే ఒకే ఫ్యామిలీలో 2 ఆటోలు కానీ, 2 కార్లు కానీ, 2 మ్యాక్సీ క్యాబ్లు ఉన్నప్పటికీ కూడా ఒకటే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒక ఆటోకే ఈ బెనిఫిట్ అనేది వస్తుంది. అట్ the same time మిగిలిన ఏదైనా స్కీమ్ అంటే కులవృత్తికి సంబంధించి ఆల్రెడీ వేరే లైవ్లీహుడ్ మీద మనం డిపెండ్ అవుతున్నాం అని చెప్పేసి ఏదైనా స్కీమ్ తీసుకుంటూ ఉన్నారనుకోండి, మీకు ఈ స్కీమ్ అనేది వచ్చే అవకాశం అయితే లేదు. అంటే లైక్ ఇప్పుడు అన్నదాత సుఖీభవ మీకు వచ్చిందనుకోండి, అది మీరు దాని మీద ఆధారపడి తీసుకుంటున్నారని చెప్పేసి ఈ స్కీమ్ అనేది ఇనెలిజిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. దీని గురించి క్లారిటీ అనేది మనకు రేపు లిస్ట్ అనేది వచ్చేటప్పుడు క్లియర్గా తెలుస్తుందండి. తర్వాత ఫ్యామిలీలో వైఫ్ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నది, హస్బెండ్ అనేది డ్రైవింగ్ చేస్తున్నారు అనుకోండి, వీళ్ళందరూ కూడా ఒకే హౌస్ హోల్డ్లో ఉంటే నో ప్రాబ్లం అండి. ఒకే హౌస్ హోల్డ్ కానీ ఒకే రైస్ కార్డులో ఉండి ఉంటే అది వ్యాలిడ్ అవుతుంది. కానీ అప్లికేషన్ అనేది ఎవరి పేరు మీద అయితే ఉందో, రిజిస్ట్రేషన్ అయితే ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద అప్లికేషన్ వస్తుంది. ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో ఆ డ్రైవ్ చేసిన వాళ్ళ పర్టికులర్స్ అనేది మనం ఇచ్చి ఈ స్కీమ్ అనేది బెనిఫిట్ పొందొచ్చు. ఓకేనండి. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ 17వ తారీఖున స్టార్ట్ అవుతుంది. 22వ తారీఖున దీనికి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయి అర్బన్కి వచ్చేటప్పటికి ఎంపీ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో, రూరల్కి వచ్చిన ఎంపీ గారి లాగిన్లో, తర్వాత కలెక్టర్ గారు అథెంటికేషన్ ఇవన్నీ క్లియర్ అవుతాయండి 22వ తారీఖున. 24వ తారీఖు ఏదైతే ఉందో ఆ 24వ తారీఖున ఫైనల్గా ఇంకా సోషల్ ఆడిట్ కోసం ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ లిస్టు మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. 1వ తారీఖున అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. ఈ అమౌంట్ అనేది కూడా డైరెక్ట్గా బెనిఫిషరీ మనం ఇదివరకు చెప్పుకున్నాం కదండి, ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. మీ ఆధార్ కార్డు దేనికైతే ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉన్నదో, ఎన్పిసిఐ యాక్టివేట్ అయి ఉందో ఆ అకౌంట్లో నేరుగా డబ్బులు అనేవి మీకు జమ కాబడతాయండి. కాబట్టి దీనికి సంబంధించి లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత దీనికి సంబంధించి ఏదైతే వెరిఫికేషన్ ఉన్నదో ఖచ్చితంగా మీకు రైస్ కార్డ్ అనేది ఉన్నప్పటికీ కూడా ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో, వాహనమిత్రకు సంబంధించి బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఫ్యామిలీలో ఎవరైతే హౌస్ హోల్డ్లో ఉన్నారో వీళ్ళందరివి కూడా వ్యాలిడేషన్ అనేది చేస్తారండి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది చేస్తారు. పవర్ యూనిట్స్, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు లేదా, 1000 SFT ఉన్నదా లేదా, అర్బన్ ప్రాపర్టీ ఏమైనా అదే అర్బన్ ప్రాపర్టీ 1000 SFT ఉందా లేదా, ఇలా 6 parameter income tax, government employee, ఇలా ఈ పారామీటర్స్ అన్నీ కూడా వెరిఫికేషన్కి వెళ్తాయండి. వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీలో మీ ఫ్యామిలీలో ఎటువంటి అబ్జెక్షన్స్ కానీ లేకపోతే మీ అప్లికేషన్ అనేది 100% సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయినప్పుడు ఎన్పిసి కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ అనేది 100% క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. దీనికి సంబంధించి మీరు ఎలిజిబుల్లా కాదా అని చెక్ చేసుకోవడానికి మనం ప్రీవియస్గా వీడియో అనేది చేసామండి. ఏ స్కీమ్ అయినా సరే మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనం వీడియో చేసాం. దానికి సంబంధించి లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ మీ ఆధార్ నెంబర్ ఇచ్చి ఓటీపీ షేర్ చేస్తే అక్కడ మీ 6 స్టెప్ పారామీటర్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, అందులో మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇలా చెప్పుకున్నాం కదండి, వీళ్ళలో ఎవరైనా శానిటేషన్ వర్కర్స్ సంబంధించి ఎవరైనా ఉన్నారనుకోండి, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎగ్జామ్షన్ అయితే ఉందండి. వాళ్ళకి డెఫినెట్గా ఈ స్కీమ్కి సంబంధించిన బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ఇది వాహనమిత్రకు సంబంధించి ఇంచుమించుగా 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 2,75,000 మంది ఉంటే ఇప్పుడు 2,90,000 వరకు కూడా బెనిఫిషరీస్ అనే వాళ్ళు ఉంటారని చెప్పేసి ప్రాథమిక అంచనా అండి. ఈ న్యూ అప్లికేషన్స్ ఎప్పుడైతే ఓపెన్ అయ్యి మనం ప్రాసెస్ చేస్తామో, ప్రాసెస్ చేసిన తర్వాత ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో బెనిఫిషరీస్ ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి మీరు ఈలోపు ఫ్రెష్గా అప్లై చేసుకున్న వాళ్ళైనా సరే, ఎవరైతే ఓల్డ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు సంబంధించిన ఆధార్ కార్డు, రైస్ కార్డు, మీ వెహికల్కి సంబంధించిన పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఫిట్నెస్ సర్టిఫికేట్, అలాగే ఇంకో బాగా మేజర్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ వెహికల్ మీద ఎటువంటి చలానాస్ అనేవి కూడా పెండింగ్ ఉండకూడదని చెప్పేసి మరీ ముఖ్యంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా క్లియర్గా చూసుకొని ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చూసుకొని, లేకపోతే చేసుకోండి, చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈజీగా కావాలనుకుంటే పోస్టల్ అకౌంట్లో ఎన్పిసిఐ అనేది మీరు తీసుకోండి, అది ఈజీగా అయిపోతుంది. 200 మీరు పే చేస్తే మీకు ఎన్పిసిఐ అనేది ఈజీగా లింక్ అయిపోతుంది. ఈ documents at the same time మనం వాహనమిత్ర వెరిఫికేషన్ చేసినప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో బెనిఫిషియరీతో పాటు ఆటోతో పాటు ఫోటో తీసుకునేవాళ్ళం, నెంబర్ ప్లేట్ క్లియర్గా కనిపించేటప్పుడు అవి కూడా అప్లై చేసేవాళ్ళం. At the same time field verification కూడా అప్లోడ్ చేసేవాళ్ళమి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు సంబంధిత సచివాలయం వల్ల సంప్రదించి, లేదంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయినప్పుడు ఈ వివరాలన్నీ కూడా మీరు ఇవ్వగలిగితే మీ అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుంది. ఓకేనండి. ఇప్పటివరకు వాహనమిత్రకు సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కానీ డేట్లో మార్పులు చేర్పులు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయండి. ఇలాంటి అప్డేట్స్ నేను ఇందాక చెప్పాను కదా, చలానాలు అనేవి మ్యాండేటరీ అని ప్రస్తుతానికి ఉంది. అలాంటివి తొలగించడం కానీ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అని చెప్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.